ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే చికెన్ని ప్రిపేర్ చేసుకుందాం. 2 కిలోల చికెన్ అండి. ఇలా 2 కిలోల చికెన్ తీసుకొని మనం ముక్క అనేది విరిగిపోకుండా రావడానికి ఎలా చేసుకోవాలో కర్రీ చూద్దాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మనం 2 కిలోల చికెన్ తీసుకున్నాం కదా, నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దానిపైనుంచి ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోండి. కారం వేసుకొని ఇప్పుడు కొద్దిగా పచ్చి ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక లెమన్ పిండేసుకోండి. పిండేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మనం ముక్కలకు పట్టేలా కలిపేసుకుందాం. చూడండి, మొత్తం ముక్కలకు సరిపడా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేసుకొని మసాలాలు వేసుకుందాం. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం పుదీనా వేసుకుందామండి. పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, వాటిని కూడా వేసుకుందాం. ముక్క అనేది విరిగిపోకుండా మనకు చాలా నీట్గా వస్తుందండి. సూప్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా ఉడికించుకొని చూడండి, 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కొద్దిగా వాటర్ వచ్చేసింది కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ చికెన్ని ఒక 4 నిమిషాలు ఉడికించుకుందామండి. ఒక 4 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఎక్కువ వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్న దాంట్లోకి మనం దీంట్లో కొద్దిగా కారాన్ని వేసుకుందామండి.
కారం చూసుకొని వేసుకోండి, మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఈ కారాన్ని ఒక నిమిషం మనం ఉడికించుకున్న తర్వాత మీకు వాటర్ని పోసుకోండి సూపుకు తగ్గట్టు. మనకు ఎంతైతే సూప్ కావాలో అంత చూసుకొని వాటర్ని పోసుకుందామండి. పోసుకొని ఇప్పుడు ఒకసారి వాటర్ని మొత్తాన్ని ఒకసారి చికెన్లో కలిపేసుకున్న తర్వాత మరలా ఒకసారి మూత పెట్టుకొని మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, వాటర్లో చికెన్ చక్కగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం గరం మసాలాను వేసుకుందామండి. పైనుంచి గరం మసాలా వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. మసాలాని కలిపేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. సూప్ కొద్దిగా చిక్కబడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కూరను మనం దించేసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పైనుంచి కొత్తిమీరని వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చికెన్ చాలా రుచిగా వస్తుంది, సూప్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత కొత్తిమీర కూడా మగ్గిపోయింది కదా. ఒకసారి కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends, please support me. Thank you for watching అండి.